అవని అయితే కొన్ని ఫైల్స్ అయితే అక్షయ్ దగ్గరికి అయితే తీసుకొచ్చేసి ఫస్ట్ ఇవి క్లియర్ చేయండి, ఇవి చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉండిపోయాయని చెప్పేసి చెప్పగానే ఇక అక్షయ్కి అయితే బాగా కోపం వస్తుందన్నమాట. ఇక అవనిని కోపంగా చూస్తూ, నేనేమైనా మిషన్ అనుకుంటున్నావా లేకపోతే రోబోని అనుకుంటున్నావా? అసలు ఇక్కడున్న ఈ పనులు చేయడానికి నాకు టైం సరిపోదు, అలాంటిది ఇవి తెచ్చి మళ్ళీ నాకు ఇస్తున్నావేంటి అని చెప్పేసి కోపపడతాడనమాట. ఇక అక్షయ్ మాటలకైతే అవని అయితే షాక్ అయిపోతుంది. ఇక వెంటనే తేరుకొని, నేను చెప్పేది కాస్త వినండి, ఈ ఫైల్స్ చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉండిపోయాయి, అందుకే ఈ ఫైల్ క్లియర్ చేయమని చెప్తున్నానని చెప్పేసి అవని అయితే అంటదనమాట. ఇక ఆ మాటలకైతే అక్షయ్కి అయితే విపరీతంగా కోపం వచ్చేసి, లేదు నేను ఆ ఫైల్ అస్సలు క్లియర్ చేయను, సాయంత్రం వరకు నాకు ఉన్న ఈ పనే సరిపోతుంది, ఇక ఇవి ఎప్పుడు చేయాలి, ఒకవేళ అవి చేయాల్సి వస్తే నా వర్క్ నేను ఆపేయాలి, కాబట్టి ఆ ఫైల్స్ ఎట్టి పరిస్థితుల్లో చూడను అని చెప్పేసి ఇక చెప్పేస్తాడనమాట. సరే అని చెప్పేసి ఇక అవని అయితే అక్కడ నుంచి వెళ్ళిపోయి తన పని తను చేసుకుంటూ ఉంటుందన్నమాట. ఇంతలో చాముండేశ్వరి అయితే కోపంగా అక్షయ్ దగ్గరికి అయితే వచ్చేసి, ఇదేమైనా నీ ఇల్లు అనుకుంటున్నావా లేకపోతే ఆఫీస్ అనుకుంటున్నావా? నీ పనులన్నీ మీ ఆవిడతో చేస్తున్నావేంటి, పైగా అధికారం చూపిస్తున్నావేంటి? ఏదైనా ఉంటే నీ ఇంట్లో చూపించుకో, కానీ ఆఫీస్లో పనికిరాదని చెప్పేసి ఇక అక్షయ్ మీద అయితే సీరియస్ అవుతుందన్నమాట. ఇక చాముండేశ్వరి మాటలకై అక్షయ్ అయితే షాక్ అయిపోతాడు. కానీ ఇంకా బయటికి ఏమనలేక బాధపడుతూ ఉంటాడనమాట. ఇక ఇంతలో చాముండేశ్వరి అయితే అవని దగ్గర ఉన్న ఫైల్స్ అన్నీ తీసుకొచ్చేసి అక్షయ్కి అయితే ఇస్తూ, ముందు ఈ ఫైల్స్ క్లియర్ చేయి, తర్వాత వేరే ఏదైనా చూసుకో అని చెప్పేసి వార్నింగ్ అయితే ఇస్తానమాట. ఇక అక్షయ్ అయితే బాధపడిపోతూ, ఇక నా వల్ల కాదు నేను చేయలేను అని చెప్పేసి మనసులో అయితే అనుకుంటూ ఉంటాడనమాట. ఇక చాముండేశ్వరి మాత్రం, ఏంటి అక్షయ్ పలకడం లేదు, అసలు నువ్వు ఈ వర్క్ చేస్తావా లేదా, చెప్పడం లేదేంటి, చేయనని మాత్రం చెప్పొద్దు, నువ్వు ఖచ్చితంగా ఈ వర్క్ చేయాల్సింది అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఈ వర్క్ కంప్లీట్ చేశాకే నువ్వు ఇంటికి వెళ్ళాలని చెప్పేసి చెప్పగానే ఇక అక్షయ్కి ఏం చేయాలో తోచక ఇక భయపడుతూనే సరే మేడం అని చెప్పేసి అని ఇక చాముండేశ్వరి చేతిలో ఫైల్స్ అన్నీ తీసుకుని క్లియర్ చేస్తానులే మేడం అని చెప్పేసి అంటూనే, ఇదిగోండి ఈ లెటర్ తీసుకోండి అని చెప్పేసి చెప్తాడనమాట. ఇక చాముండేశ్వరి అయితే ఆ లెటర్ తీసుకుని ఏంటిది అని చెప్పేసి అయితే అడుగుతుంది. అది నా రాజీనామా లెటర్, ఇక నుంచి నేను ఈ ఆఫీస్లో ఉండను, నేను వెళ్ళిపోతాను మేడం అని చెప్పేసి చెప్పగానే ఇక చాముండేశ్వరి ఆమె అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాను అనమాట. అసలు ఈయన ఏంటి ఇలా చేస్తున్నారని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటుంది ఆమెని. ఇక వెంటనే చాముండేశ్వరి దగ్గరికి అయితే వెళ్ళి, మేడం మీరు ఆయన రిజైన్ లెటర్ యాక్సెప్ట్ చేయకండి అని చెప్పేసి చెప్తుంది అనమాట. ఇక అక్షయ్కి అయితే ఇంకా కోపం వచ్చి, మీరు యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా నేను ఈ జాబ్ చేయను అని చెప్పేసి అక్కడ నుంచి అయితే వెళ్ళిపోతుంటాడనమాట. ఇక ఆమెని అక్షయ్ని కన్విన్స్ చేయాలని చెప్పి చూస్తూ ఉంటుంది, కానీ అక్షయ్ అయితే అసలు వినకుండా వెళ్ళిపోతాడు. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్లో జరగబోయేది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటి అనేది మన ఛానల్లో తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you friends.